గత కొన్ని సంవత్సరాలుగా ప్రధానంగా కొన్ని నెలలుగా తీవ్రమైనటువంటి ఘర్షణ జరుగుతోంది కేంద్ర ప్రభుత్వ బలగాలకు మావోయిస్టు దళాలకు మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ వల్ల చాలామంది చనిపోతున్నారు ప్రభుత్వం పెద్ద ఎత్తున కోమింగ్ ఆపరేషన్ చేయడం వల్ల ఒక సంవత్సర కాలంలోనే దాదాపు ఐదు వందల మంది కంటే ఎక్కువ చనిపోవడం జరిగింది మరి అందులో మావోయిస్టు దళాల వాళ్ళెందరో సామాన్య ప్రజలు ఎందరో ఆదివాసీలు ఎందరూ కూడా ఎక్కడ కూడా కరెక్ట్గా సరి అయినటువంటి లెక్కను ప్రభుత్వం ఇవ్వడం లేదు మరి ఇదే సందర్భంగా ఇటీవల కూడా మనం చూసినట్లయితే కొంతమంది పోలీసు అధికారులు కూడా చనిపోవడం జరిగింది వైఎస్పీతో సహా ఇంతకు ముగ్గురు క్రియలు పోలీసులు చనిపోయారు ఒక నలభై ఐదు పోలీసు అధికారులు కూడా గాయపడ్డారు ఎవరు బాధ్యులు దీనికి బాధ్యత ఎవరిది మేమైతే ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం హోంశాఖ మంత్రి అమిత్ షా వాళ్ళు బాధ్యులు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను ఎందుకు వీరు బాధ్యులు అంటే మేము మార్చ్ ఇరవై నాలుగవ తేదీలోనే శాంతి చర్చల కమిటీ ఒక పిలిపిచ్చింది ఇరు పక్షాలు ఇరు పక్షాలు కూడా వీరు సాయణ ఆపేసి చర్చలకు రండి చర్చించండి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు ప్రజా సమస్యలతో పాటు ఆదివాసీల సమస్యలతో పాటు మిగతా సమస్యలు కూడా చర్చించి ఒక శాంతి ఒప్పందానికి రండి అని చెప్పేసి మేము పిలిపించినాం మా పిలుపుకు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు స్పందిస్తూ మేము శాంతి చర్చలకు వస్తాము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది అనుకూలమైన వాతావరణం కల్పించండి కోమింగ్ ఆపరేషన్ ఆపేసేయండి కొత్త క్యాంపులు పెట్టడం మానేసేయండి అని చెప్పేసి చెప్పినట్లయితే మాకు ఒక ప్యాకేజ్ కల్పించినట్లయితే మేము చర్చలకు వస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఎప్పుడైతే మావోయిస్ట్ పార్టీ మేము చర్చలకు వస్తామని చెప్పినారో అప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఉండే కొద్దిగా విచక్షణతో ఆలోచించేవారు భారత రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించే వాళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆలోచించేటటువంటి వాళ్ళు జీవించే హక్కును రక్షించే బాధ్యతను స్వీకరించినటువంటి ప్రభుత్వం ప్రజల జీవించే హక్కును కాపాడడం కోసం వాళ్ళు చర్చలకు పిలిచి మాట్లాడ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది చర్చలకు పిలువకపోవడం అనేది కేంద్రం చేసిన పెద్ద తప్పు పెద్ద నేరంగా మేము భావిస్తున్నాం వాళ్ళు చర్చలకు కనుక పిలిచినట్లయితే ఏమో చెప్పలేము యాభై సంవత్సరాల నుంచి సమస్య బహుశా శాంతియుతంగా పరిష్కారం అయ్యేదేమో లేదా వీళ్ళు ఏదైతే చెప్తున్నారో మీరు ఆయుధాలు చేసి రండి అని చెప్పి చెప్తున్నారు ఆ విషయం కూడా వాళ్ళు చర్చలు చర్చించడానికి అవకాశం ఉంటుంది వాళ్ళు ఆ చర్చల లోపల భవిష్యత్తులో ఎటువంటి శాంతి అంటే ఆ ప్ర ఆ ప్రాంతంలో శాంతి నెలకొల్పడానికి ఎవరేం చేయాలా ప్రభుత్వం ఏం చేయాలా మావోయిస్టులు ఏం చేయాలా ఎవరేం చేయాలా అనేక విషయాలు ఆ చర్చల లోపల ఒక సబలీకృతం జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నాం ఒక మంచి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కోల్పోయింది మేము ప్రధానంగా చెప్తున్నారు ఏంటంటే మీరు మణిపూర్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు బోడో వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు గురుఖండ్లో ఉండేటటువంటి ఒక తో ఒప్పంద చేస్తున్నారు కొన్ని ఒప్పందాలు భారతదేశంలో కాదు ఇతర దేశాల లో మేము ఒప్పందం చేసుకుంటామంటే ఆ దేశాలకు కూడా వెళ్ళి అక్కడ ఇరుపక్షాలు కూర్చొని చర్చించుకోవడం అనేది జరిగిందని ఎప్పుడైతే ప్రభుత్వం దళాలు ఉన్నటువంటి అనేక అనేక గ్రూపులతో చర్చలు చేసి ఒక ఒప్పందానికి వచ్చినప్పుడు మరి మావోయిస్టులతో చర్చలు చేసి జ ఒప్పందం ఇబ్బంది ఏమి ఉన్నది మరి నేనగాకమున్నా పాకిస్తాన్తో చేసుకున్నవి ఒప్పందం ఆరోపణ ఏంటిది పాకిస్తాన్ వాళ్ళే పేర్గాం టెర్రరిస్టు ఆరోపణ పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్టును పెంచి పోషిస్తున్నారు మీరు ఆరోపిస్తున్నారు అలాంటప్పుడు అటువంటి కంట్రీతో మీరు ఎప్పుడైతే ఈ శాంతి చర్చలు జరుపుతున్నారో మరి మన దేశ మన ఇండియన్ సిటిజన్స్తో మన ఆదివాసీల ప్రతినిధులతో ఆదివాసీల హక్కుతో హక్కులభుతం కోరని వారితో చర్చించడంలో మీకు ఏంటి అబ్బాయి ఇబ్బంది వచ్చింది అంటే మీ ఆర్థిక సిద్ధాంతం అడ్డ వచ్చిందా లేకపోతే మీ యొక్క కార్పొరేట్ యొక్క ప్రయోజనాలు చర్చ ప్రయోజనాలు అడ్డం వచ్చినా ఏం అర్థం వచ్చినాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం ఇది మట్టుకు కేంద్రం చేసిన తీవ్ర తప్పు ఇప్పుడు ఎవరు చనిపోయినా ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ నాయకులు కావచ్చు లేకపోతే పోలీసులు కావచ్చు ఏ ఒక్క చావు జరిగినా దానికి సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ది అమిత్ షా అని చెప్పేసి మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఇప్పటికైనా మీరు ఇప్పటికైనా మీరు వాస్తవ పరిస్థితిని ఆలోచించేసి మీరు చర్చలకు పిలిచి సంవత్సరం పరిష్కారం చేయండి ఒక చర్చలు తప్పించి మరి ఏ విధమైన పద్ధతితో కూడా మీరు ఈ సమస్యను పరిష్కారం చేయలేరు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ ప్రాంతాలు ఉన్నాయి అక్కడ కూడా ఆదివాసీలు ఉన్నారు ఆదివాసీలు ప్రాంతాలు చాలా ఉన్నాయి భారతదేశంలో చాలా చోట్ల మావోయిస్టులు లేరు ఆదివాసీలు మావోయిస్టులు నేను చోట ఏమైనా డెవలప్మెంట్ మీరు చేస్తున్నారా స్కూల్స్ వైద్యము అన్ని సౌకర్యాలు అక్కడ కల్పిస్తున్నారు ఆదివాసీలకు అని చెప్పేసి స్టేట్గా అర్థాలు